Hi everyone, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో విధుల్లోకి volunteers అయితే జాయిన్ అయ్యారు. అదేవిధంగా వరద ప్రాంతాల్లో బాధితులకు సహాయక చర్యలు అయితే పాల్గొన్నారు. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియో తెలుసుకుందాం. అదేవిధంగా ఛానల్కి సంబంధించిన important Telegram group link and WhatsApp channel group link అనేది కింద డిస్క్రిప్షన్ ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనేవి ఈ గ్రూపులో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా Follow అవడానికి అయితే ట్రై చేయండి. అప్డేట్లో కానీ వెళ్ళినట్లయితే వాలంటీర్ల ఆశలు చిగురింపు, వరద ప్రభావిత ప్రాంతాల్లో సచివాలయ సిబ్బందితో కలిసి విధులు నిర్వహిస్తున్నట్లు ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఒక న్యూస్ ఆర్టికల్ అయితే వచ్చింది. ఆల్రెడీ దీనికి సంబంధించి నిన్న మన ఛానల్లో కూడా ఒక వీడియో అయితే అప్డేట్ చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ అనేది కింద డిస్క్రిప్షన్ అయితే ఇచ్చాను, ఒకసారి క్లియర్గా అయితే చెక్ చేసుకోండి. ఎక్కడ జాయిన్ అయ్యారో, ఏ విధంగా జాయిన్ అయ్యారో పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే ఉంటుంది. అప్డేట్లో కానీ వెళ్ళినట్లయితే వాలంటీర్ల ఆశలు చిగురించాయి. ఉద్యోగ భద్రతపై డైనమాలో ఉన్న వాలంటీర్కి ప్రభుత్వం తీపి కబురు అయితే చెప్పింది. తక్షణమే విధుల్లోకి చేరాలనే ఆదేశాలు అయితే జారీ చేసింది. వరద సహాయక ప్రాంతాల్లో సచివాలయ సిబ్బందితో కలిసి పాలు పంచుకోవాలని అయితే కోరింది. కూటమి ప్రభుత్వం వచ్చాక వాలంటీర్ వ్యవస్థ మనుగడ ప్రశ్నార్థకమైంది. మూడు నెలలుగా జీతాలు కూడా ఇవ్వకపోవడంతో వారి ఉద్యోగ భద్రతపై ఆందోళన అయితే నెలకొంది. పింఛన్ల పంపిణీ కూడా వారిని దూరం పెట్టడంతో ఉద్యోగంపై వారికి నమ్మకం సన్నగిల్లింది. కేవలం సచివాలయానికి వచ్చి సంతకాలు పెట్టి ఖాళీగా కూర్చోవాల్సి వస్తుందని వాలంటీర్లు ఆవేదన వ్యక్తం చేశారు. పలుమార్లు అధికారులకు, మంత్రులకు, ప్రజాప్రతినిధులకు తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని పత్రాలు అందజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్ల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిన తరుణంలో ప్రభుత్వ తాజా నిర్ణయంలో వారికి ఆశలు చిగురింపజేసింది. వరద ప్రభావిత ప్రాంతాల్లో వాలంటీర్లు తమ విధులకు హాజరు కావాలని ఆదేశాలు జారీ చేసింది. మంగళవారం సచివాలయ ఉద్యోగులతో కలిసి వారితో టెలికాన్ఫరెన్స్ నిర్వహించింది. బుధవారం సచివాలయాల్లో వారితో ప్రత్యక్షంగా సమావేశాలు పెట్టి వారు చేయవలసిన పనులపై అధికారులకు దిశానిర్దేశం అయితే చేశారు. గ్రామ వార్డు సచివాలయ సెక్రటరీలకు వారిని అనుసంధానం చేస్తూ వరద ప్రభావిత ప్రాంతాల్లో సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలని ఆదేశించారు. ఈ నేపథ్యంలో వాలంటీర్లంతా ఉత్సాహంగా విధులకు హాజరై సచివాలయ సిబ్బందితో సహాయక సహకారాలు అయితే అందజేశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటీర్ల వద్ద ఉన్న స్మార్ట్ ఫోన్లు అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అయితే తాజాగా తిరిగి వారిని విధుల్లోకి తీసుకోవడంతో ఫోన్లు తిరిగి అందజేశారు. అయితే సిమ్స్ కూడా త్వరలోనే ఇస్తామని అధికారులు అయితే చెప్పారు. అయితే గత వైసీపీ ప్రభుత్వం ఐదేళ్ల క్రితం అందజేసిన ఫోన్లు కావడంతో ఇవి చాలా వరకు మరమ్మతులకు గురయ్యాయి. ఇవి సక్రమంగా పనిచేయడం లేదని వాలంటీర్లు వాపోతున్నారు. వీటి స్థానంలో కొత్తవి అందజేయాలని అయితే కోరుతున్నారు. మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం కేవలం ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న వాలంటీర్స్నే ప్రజెంటు విధుల్లోకి తీసుకున్నట్టు సమాచారం. మిగతా జిల్లాల వారికి ప్రజెంట్ ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది అయితే ఇవ్వలేదు. వాలంటీర్స్ని తిరిగి విధుల్లో తీసుకోవడంపై మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కింద కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా వచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారిని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.